Hare Krishna. ఇది పరమ పూజ్య భక్తి వికాస స్వామి వారి 68వ జన్మదినోత్సవం సందర్భంగా 2025వ సంవత్సరం జనవరి 3వ తేదీన ఇచ్చినటువంటి సందేశానికి తెలుగు అనువాదం.
This is a pre-recorded message
ఇది నేను ముందుగా రికార్డు చేసినటువంటి ఒక సందేశం.
to be released on January the 3rd, 2025, which
ఇది జనవరి 3వ తేదీ 2025వ సంవత్సరం ఆనాడు ఇది విడుదల కావాల్సి ఉంది సందేశం.
happens to be my 68th birthday.
అది ఆ రోజు నా యొక్క 68వ జన్మదినోత్సవం.
People are very fond of celebrating birthdays,
జనం సాధారణంగా పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడంలో చాలా ఉత్సాహాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు,
especially when they're young.
ముఖ్యంగా వాళ్ళు యవ్వనంలో ఉన్నప్పుడు.
You get older, you're getting closer, closer and closer to your death day.
కానీ వృద్ధాప్యం అంటే మీ యొక్క మరణ దినానికి చాలా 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 దగ్గరగా వెళుతున్నారని అర్థం.
This birth was, I mean, my birth this time in this world, in this
మరి ఈ ప్రపంచంలో, ఈ శరీరంలో ఈ జన్మ ఏదైతే ఉందో
body, certainly nothing very remarkable.
ఇది ఖచ్చితంగా ఏదో చెప్పుకోదగినది ఏమీ కాదని చెప్పుకోవాలి.
Sure, I didn't make it to any newspapers, just
ఎందుకంటే నేను పుట్టిన సందర్భంగా అదేమీ వార్తాపత్రికల్లో ఏమీ వార్త ప్రచురింపబడలేదు నేను పుట్టినట్టుగా.
another baby born in another hospital
నేను కూడా ఎవరో ఒక శిశువు ఒక ఆసుపత్రిలో జన్మించినట్టుగానే జన్మించాను
in England, but
England దేశంలో.
by Srila Prabhupada's immense mercy,
కానీ శ్రీల ప్రభుపాదుల వారి యొక్క అమితమైనటువంటి కృప కారణం చేత
this birth has become successful
నా ఈ జన్మ విజయవంతమైంది.
by my being admitted in the shelter of his lotus feet.
ఎందుకంటే శ్రీల ప్రభుపాదుల వారి యొక్క పాదపద్మాల చెంత నాకు ఆశ్రయం ఇవ్వబడింది కాబట్టి.
Successful in the sense that, yeah, I am admitted in the shelter of his lotus feet,
మరి నా జన్మ విజయవంతమైంది అంటే ఏ ఉద్దేశంతో అంటే శ్రీల ప్రభుపాదుల వారి పాదపద్మాల చెంత నాకు ఆశ్రయం లభించింది.
and I'm trying to serve him. And
మరి నేను ఆయనని సేవించడానికి ప్రయత్నం చేస్తున్నాను.
on this day, I thank all of you
మరి ఈ రోజున నేను మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
for kindly listening to this. This will be mostly my initiated disciples for assisting me
ఎందుకంటే ఇది వింటున్న మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. అంటే ఎక్కువ శాతం నా నుండి దీక్ష స్వీకరించిన భక్తుల ఈ సందేశాన్ని వింటారు. మరి ఎవరైతే నేను చేస్తున్నటువంటి సేవలలో నాకు సహకారం అందిస్తున్నారో వారందరికీ ధన్యవాదాలు.
in all my services to Srila Prabhupada in the past year. We look forward to
మరి గత సంవత్సరంలో నేను శ్రీల ప్రభుపాదుల వారికి చేసినటువంటి సేవలో నాకు తోడ్పడినటువంటి భక్తులందరికీ కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
more service in the next year. That's what it's all
మరి తర్వాత సంవత్సరంలో కూడా ఇంకా ఇంకా ఎక్కువ సేవ ఉండబోతుంది.
about, service in Srila Prabhupada's mission.
మరి ఇక్కడ సేవ అంటే శ్రీల ప్రభుపాదుల వారి ఉద్యమంలో మనం చేసేటువంటి సేవ.
Of course, I don't even know if I'm saying this, if I'll still be in this body by the time it's released. We presume
మరి అసలు నేను ఇప్పుడు రికార్డ్ చేస్తున్నటువంటి ఈ సందేశం ఏదైతే ఉందో ఇది విడుదల చేయడానికి ముందు అసలు నేను ఈ శరీరంలో ఉంటానో లేదో నేను చెప్పలేను.
like that, but there's no
సాధారణంగా మనం భావిస్తాం మనం జీవించి ఉంటామని, కానీ దానికి ఎలాంటి భరోసా లేదు.
guarantee. We're all tiny little playthings
మనమందరం కూడా చాలా చిన్న ఆట వస్తువులు లాంటి వాళ్ళం.
in the hands of the material energy. But
భౌతిక శక్తి యొక్క హస్తాల్లో మనం అందరం కూడా చిన్న ఆట బొమ్మ లాంటి వాళ్ళం.
those who take shelter in Krishna, they are sheltered by Krishna. But
కానీ ఎవరైతే కృష్ణుని యొక్క ఆశ్రయాన్ని పొందుతారో వాడు కృష్ణుని చేత మరి రక్షించబడతారు.
his will is inscrutable and inexorable. And if you don't know what those words mean, you can look them up. One big thing in my mind at the moment,
మరి కృష్ణుని యొక్క ఇచ్ఛ ఏదైతే ఉందో దానిని ఎవరు కూడా అర్థం చేసుకోలేరు, దానిని ఎవరు కూడా ఊహించలేరు. మరి ప్రస్తుతం నా యొక్క మనసులో నడుస్తున్నటువంటి ఒక విషయం ఏమిటంటే,
in terms of my service to Srila Prabhupada, is that
అంటే శ్రీల ప్రభుపాదుల వారితో సంబంధంగా నా యొక్క సేవకు సంబంధించి ప్రస్తుతం నా మనసులో నడుస్తున్నటువంటి ఒక విషయం ఏమిటంటే,
soon, Krishna willing,
మరి చాలా త్వరలోనే కృష్ణుని యొక్క ఇచ్ఛ అయితే
the mood and mission of Srila Prabhupada A new book of mine should be released.
నేను రచించినటువంటి శ్రీల ప్రభుపాదుల వారి యొక్క దృక్పథం, శ్రీల ప్రభుపాదుల వారి యొక్క ఉద్యమం అనేటువంటి గ్రంథం అది విడుదల కావాల్సి ఉంది.
It'll be about 2,000 pages, the result of quite a few years of work,
మరి కొన్ని సంవత్సరాల నుంచి నేను చేస్తున్నటువంటి పరిశోధనా కార్యం యొక్క ఫలితం అది. దాదాపుగా 200 పుటలు కలిగినటువంటి గ్రంథం అది.
of not only myself, but of others also.
మరి అంటే నేను ఒక్కడిని చేసినటువంటి ప్రయత్నం కాదు ఇది, ఇతరులందరూ కూడా దీనికి తోడ్పాటును అందించారు.
And I'm very hopeful that this will be a solid contribution in Srila
మరి ఖచ్చితంగా శ్రీల ప్రభుపాదుల వారి సేవలో ఇది ఒక చెప్పుకోదగినటువంటి తోడ్పాటు అవుతుందని నేను భావిస్తున్నాను.
Prabhupada's ongoing mission. So
మరి శ్రీల ప్రభుపాదుల వారి ఉద్యమం ఏదైతే ముందుకు వెళుతుందో దానికి ఇది గొప్ప తోడ్పాటు అవుతుంది.
all of you can kindly take note of that. Hopefully
మరి మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించాల్సిందిగా నేను కోరుతున్నాను.
should be released, unlikely by Gaur Purnima, possible, hopefully at the latest by Rama Navami.
మరి ఈ గ్రంథం గౌర పూర్ణిమ కల్లా విడుదల అవుతుందని అనుకుంటున్నాం. కానీ ఒకవేళ అవ్వలేకపోతే కనీసం రామనవమి వరకు ఈ గ్రంథం విడుదల అవ్వాల్సి ఉంది.
And yeah, please make a note to get that book, read it,
మరి ఆ గ్రంథాన్ని మీరు అందరూ పొందేలా మీరు చూడండి, అందరూ చదవండి ఆ పుస్తకాన్ని,
distribute it.
అలాగే వితరణ చేయండి ఆ పుస్తకాన్ని.
And an important point we can glean from that book, which I
మరి ఆ పుస్తకం నుంచి మనం తెలుసుకోగలిగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే,
should speak on this day as on other days, is that, of course, although I am your guru, you have many gurus, we're all part of Srila Prabhupada's mission.
మరి ఈ రోజున మరి తర్వాత రాబోయే రోజుల్లో కూడా నేను చెప్పేటువంటి విషయం ఏమిటంటే, మరి ఆ గ్రంథం నుంచి మనం మాట్లాడాలి. అలాగే నేను మీ యొక్క గురువుని, మరి మనం అందరం కూడా శ్రీల ప్రభుపాదుల వారి సేవలో మనం నిమగ్నమై ఉన్నాం.
So many god brothers and god sisters, actually not so many, because the number is decreasing,
మరి నా యొక్క సతీర్థులు ఎవరైతే ఉన్నారో శ్రీల ప్రభుపాదుల వారి శిష్యులు, వారి యొక్క సంఖ్య నానాటికి తగ్గుతూ ఉంది.
at least in our Physical presence, so many are passing away.
మరి కనీసం మన యొక్క సమక్షంలో మనం చూసినట్లయితే చాలామంది వారు తిరోభవిస్తూ ఉన్నారు శ్రీల ప్రభుపాదుల వారి శిష్యులు.
I guess I'll be passing away soon too. Yeah.
మరి ఖచ్చితంగా నేను కూడా ఏదో ఒక రోజున వెళ్ళిపోవలసిందే,
It's pretty obvious, doesn't it?
అది ఖచ్చితంగా జరిగేదే కదా.
Birthday is, January the 3rd, and the Vyasa Puja main
మరి జన్మదినం అంటే జనవరి 3వ తేదీన.
celebration is scheduled for Tirupati on January the 13th. And I look forward to
మరి వ్యాస పూజ మహోత్సవం తిరుపతిలో జనవరి 13వ తేదీన జరగనున్నది.
seeing many of you there.
మరి మీలో ఎక్కువ మందిని అక్కడ నేను చూస్తానని అనుకుంటున్నాను.
Thank you again for all your loving kindness upon me,
మరి మీ అందరూ నా మీద చూపించినటువంటి కృపకు చాలా ధన్యవాదాలు.
your helping me in my service, Srila
మరి శ్రీల ప్రభుపాదుల వారికి నేను చేస్తున్నటువంటి సేవలో మీరు అందరూ కూడా నాకు సహాయం చేస్తున్నారు.
Prabhupada's mission. Hare Krishna.
Hare Krishna.
Patitanam Pavanebhyo Vaishnavebhyo.
సంసారదావానలనిరలోకా ప్రాణాయ కారుణ్య ఘనాఘనత్యం సకల్యాణ గుణార్ణవశ వందే గుర శ్రీచరణారవిందం.